ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్ని టెక్కలి నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. నందిగాం, టెక్కలి, కోట బొమ్మలి, సొంత బొమ్మలి మండలాల్లో వైసీపీ అభిమానులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు.
టెక్కిలిలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సారథ్యంలో స్థానిక జెడ్పీటీసీ, టెక్కిలి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దువ్వాడ వాణి, స్థానిక ప్రజాప్రతినిధులు భారీ ఊరేగింపును నిర్వహించారు. జగన్ జన్మదినోత్సవం సందర్భంగా కార్యకర్తలు రక్తదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. నందిగామలో రాష్ట్ర కళింగ కార్పొరేషన్ అధ్యక్షులు పేరాడ తిలక్ సారథ్యంలో సీఎం జన్మదినోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. కార్యకర్తలు, అభిమానులు రక్తదాన శిబిరంలో పాల్గొని జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. సంత బొమ్మాలిలో జెడ్పీటీసీ పాల వసంతరెడ్డి ఆధ్వర్యంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి, పలువురు వైసీపీ అభిమానులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జన్మదిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ఒక పండగ మాదిరి రాష్ట్రంలో ఉన్న 1,60,00,000 కుటుంబాలు ప్రతి ఇంట్లో ఇది మా పండగ అనే విధంగా సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. మరి ఆ సందర్భంలో మన శ్రీకాకుళం జిల్లాలో ఆ టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గంలో వసంతరెడ్డి గారి పార్టీ కార్యాలయం, సంతబొమ్మాళి పార్టీ కార్యాలయంలో మనం కూడా ఈ పండుగను జరుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధిని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలనలో విప్లవాత్మకమైన మార్పులతో, సరికొత్త సంస్కరణలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎన్ని పార్టీలు ఏకమైన సడలని ఆత్మవిశ్వాసంతో ప్రజలందరికీ మనోధైర్యాన్ని నింపుతూ ప్రజలందరి అవసరాలు తీరుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం ఇది ఒక పండగే. అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి ఇది ఒక పండగగా మేము భావిస్తున్నాం. మరి అదే సందర్భంలో ఈరోజు సంతబొమ్మాళి మండలంలో జెడ్పీటీసీ వసంతరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పండుగను మనం జరుపుకుంటున్నాం. నేను ఒకటే అంటున్నాను, నిన్న మనం చూసాం యువగళం నవశకం అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ, janasena party సంయుక్తంగా పెట్టింది. అందులో మన నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఒక పదాన్ని వ్యాఖ్యానించారు. వారు ఏమంటారంటే, రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యబాబు గారు తక్షణమే రాజీనామా చేయాలి. ఎందుచేతనంటే బీసీలు అత్యధికంగా ఉన్న ఉత్తరాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లాకి విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి నాయకత్వం వహించడం సిగ్గుచేటు. అందుచేత వాళ్ళిద్దరూ సత్వరమే రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేస్తా ఉన్నారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నేను అడుగుతా ఉన్నాను, ఒక బీసీ నాయకుడిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పెట్టి నిన్న వేదిక మీద ఎటువంటి సన్మానం మీకు జరిగిందో స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం చూశారు. మీకు సిగ్గుగా అనిపించలేదా? ఆ వేదిక మీద మీరు బీసీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఒక్క శాలువా మీకు కప్పి సన్మానం చేసేవారు ఎవరైనా ఆ వేదిక మీద ఉన్నారా? మీరు ఏ విధంగా ఈ మాట అంటున్నారు? అసలు తక్షణమే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవికి రాజీనామా చేయాల్సింది మీరు, ధర్మాన ప్రసాద్, బొత్స సత్యనారాయణ గారు కాదు. మీకు జరిగిన అవమానానికి మీ ప్రాంతవాసులుగా మేము సిగ్గుపడ్డాం. ఇంకో విషయం, ఈరోజు మీరు జై pwankalyan, లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి అని మీరు అంటున్నారు. ఇదే లోకేష్ గురించి సంవత్సర కాలం క్రితం తిరుపతిలో మీరు ఏ విధంగా వ్యాఖ్యానించారు? లోకేష్ వల్లనే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, లోకేష్ తెలుగుదేశం పార్టీ నాశనం చేశాడు, పార్టీ లేదు తొక్క లేదు అని మీరు ఆ లోకేష్ ఆ రోజు వ్యాఖ్యానించి లోకేష్ను ఉద్దేశించి మీరు మాట్లాడే ఆడియో ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు గుర్తుంది. ఆ రోజు లోకేష్ గా ఉన్న లోకేష్ ఈ రోజు మీ నోటి వెంబడి లోకేష్ బాబుగా రూపాంతరం చెంది లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అని మీరు జైకొడుతున్నారు. ఇది మీకు సిగ్గుగా లేదా? ఇంకో విషయం, ఆ వేదిక మీద ఇద్దరి నాయకుల తాలూకా తనయులకి నాయకత్వాన్ని మీరు జయకొట్టారు. ఒకటి chandrababu naidu తనయుడు లోకేష్, రెండోది నాదెండ్ల భాస్కర్ తనయుడు నాదెండ్ల మనోహర్. ఒకసారి చరిత్ర వెనక్కి వెళ్ళండి మీరు. ఎన్టీ రామారావుని పదవీచ్యుతులను చేసి ఎవరైతే పార్టీలు లాక్కుని, గుర్తులు లాక్కుని, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూడా లాక్కున్న chandrababu naidu తనయుడు లోకేష్ నాయకత్వాన్ని మీరు జయకొట్టారు.